మూర్తి
గురు వచ్చారు.
ఎవరా? మేనేజరా? ఇక్కడికి ఎందుకు వచ్చాడు? ఏంటి కదా? సార్ నమస్కారం.
మీ డిపార్ట్మెంట్కి కొత్తగా వచ్చారు. మీరు ఇక్కడే పనిచేస్తారు, చూసుకో.
ఇదేమన్నా వర్క్ షాపా, బైరాగులు చేరే మఠమా? మొహాన్ బొట్టు ఒకటి. శ్రీశైలంలోనూ తిరుపతి కొండ మీద కూర్చోవలసిన వాళ్ళందరినీ తీసుకొచ్చి నాకు అప్పగిస్తున్నారు. ఏమాయ్, ఎక్కడ పని పాటు దొరకలేదని వర్క్ షాప్ లో దూరేవా? ఇది ఎలా చూడో తెలుసా? అలా చూడు, అంత మెషినరీ. పరాగ్గా చేయి పెట్టావో చేయి కట్ అయిపోతుంది. ఓటుగాళ్ళలో వచ్చేస్తారు పనికి. నీ పేరేంటి?
కృష్ణ.
ఏం చదువుకున్నావు?
ఈ పనికి కావలసినంత చదివాను.
పనికి కావాల్సినంత అంటే స్కేల్ తీసుకొచ్చావా? ఎగతాళా? అడిగిన దాన్ని మర్యాదగా జవాబు చెప్పరా.
ఇలా చూడండి, ఒకటికి 2 సార్లు ఇంటర్వ్యూ జరిగింది. మీ ప్రశ్నకి నేను జవాబు చెప్పను. ఇదిగోండి అపాయింట్మెంట్ ఆర్డర్. చూడండి, ఎక్కడ పనిచేయాలో చెప్పండి, ఏమి అడగండి. You understand?
English
మీ దగ్గర
ఏంటి సౌండ్ కొంచెం ఎక్కువగా వస్తుంది? వానమాలు తెలియకుండా పని అంటూ వస్తారు. మీకు అన్ని పనులు నేర్పిస్తాం మేము. నేర్చుకుని బయటకు పోయి మా ముందే ఊరికే మిడిచి పడతారు. మీలాంటి వాడికి పని నేర్పించినందుకు ఈ ఫ్యాక్టరీలో స్పెషల్ గా నాకు జీతం ఇస్తున్నారా ఏంటి? ఉన్న జీతం కరెక్ట్ గా ఇవ్వడానికి ఏడుస్తూ ఉంటాను. ప్రతి గొట్టంగాడికి పని కావాలి. చెప్పవా?
చెబుతా.
నేనెవరిని?
మెకానిక్.
ఎంత పెద్ద మెకానిక్?
మహా.
ఇది ఎంత పెద్ద వర్క్ షాపు?
వరంలోనే పెద్దది.
నా కింద ఎంతమంది పనిచేస్తున్నారు?
5000 మంది పనిచేస్తున్నారు.
నన్ను చూస్తే ఈ వర్క్ షాపే చెప్పరా?
షేక్ అవుతుంది.
తోడ బుద్ధి కాళ్ళ జోడు.
సార్, సార్,
ఎవరు మీ అమ్మ? మరేమిట్రా, ఎందుకు భయపడతావా?
మీ భర్త నేను తర్వాత పడతాను. దానికి ముందు ఈయన గురించి మీకు నేను చెప్తాను.
నువ్వు పోరా.
లోగడ వీరు బాంబేలో ఒక పెద్ద మెకానిక్, అది జ్ఞాపకం ఉంచుకోండి. ఏ పని తెలియకుండానే చెయ్యకుండానే ఈ ఫ్యాక్టరీలో జీతం తీసుకునే ఒకే ఒక వ్యక్తి ఈయనే. రిటైర్ అవడానికి ఒక రోజు ముందుగా వీళ్ళ ఫాదర్ పోయారు. ఆ ఒక్క కారణం వల్లనే ఇక్కడ పనిచేస్తున్నారు, లేదంటే.
ఇతని సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి.
ఓకే.
పేరేంటి?
మూర్తి. మూర్తి.
ఎందాక చదివావు?
పని చేతగానంతగా చదివాను.
కరెక్ట్గా పనిచేస్తావా?
ఏం బ్రదర్, మండే పుండి మీ కారం చల్లుతున్నావు?
ఒళ్ళొంచి పని చేయాలి.
Mister Prakash meet my son.
Sir, Hello.
How do you do?
Fine.
ఈయనే శాంతిదేవి గారికి రైట్ హ్యాండ్. ఆ కంపెనీలో యూనియన్ లీడర్.
Is it?
ఈయన ఎదిరించి నించున్న వాళ్ళు లేరు, గెలిచిన వాళ్ళు లేరు. ఆ కంపెనీ తాలూకు అన్ని రహస్యాలు ఈయన దగ్గరే ఉన్నాయి.
I know.
ఈయన ద్వారానే నేను ఆ కంపెనీని డౌన్ చేయబోతున్నాను.
అమ్మా,
ఏమిట్రా ఇవాళ ఇంత సంతోషంగా ఉన్నా?
అమ్మా, ఇక పైన నువ్వు ఒకే చోట కూర్చోవలసిన అవసరం లేదు. ఈ ఇంట్లో ఎవరి సహాయం లేకుండా ఎటు పోవాలన్నా పోవచ్చు, ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు.
కృష్ణ.
అవునమ్మా.
ఎలా బాబు?
ఎలాగా? అడుచుడు. అదే. రామా, రా రా రా, నెమ్మదిగా. అదే, రా రా రా, త్వరగా త్వరగా రా రా రా, త్వరగా త్వరగా.
ఆడాలి ఆడాలి తందనాలు, నీ ప్రేమ చూపులే వందనాలు.
మీనా, కంపెనీ వచ్చేసిందండి. మీనా, కంపెనీ వచ్చేసిందండి. ఆడాలి ఆడాలి.
ఏమైంది? What's the problem? మన ఫ్యాక్టరీలో పనిచేసే ఒక వర్కర్ మిషన్ కింద పడితే చేయి కట్ అయింది మేడం. వెంటనే అంబులెన్స్ కి ఫోన్ చేయండి, వాడి హాస్పిటల్ చేర్చే ఏర్పాట్లు చేయండి.
ఇటు ఇటండి, ఆ కార్లో పోదాం. త్వరగా.
అందరూ పనిలోకి వెళ్ళండి, కంగారు పడకండి. మీరా హాస్పిటల్కి ఫోన్ చేసింది, అంబులెన్స్ వస్తూ ఉంటుంది.
అంబులెన్స్ వచ్చేంత వరకు వాడిని ఇక్కడే ఉంచితే వాడు ఒక చెయ్యి మర్చిపోవాల్సిందే. కృష్ణ కారులో తీసుకుపోయాడు.
కారులో తీసుకుపోయారా? ఏ కారులో?
మీ కారులోనే.
నా my God, how dare he takes my car.
Hello Krishna, సరైన టైంకి అతన్ని తీసుకొచ్చి చేర్చారు. ఇంకా కొంచెం సేపు డిలే చేసుంటే అతను చేయి పోయిండేది. 4 నెలల్లో పనిలోకి పోవచ్చు.
Thank you, thank you doctor. అదృష్టవంతుడు బతికాడు.
ఎందుకు బతకడం, ఎందుకు?
సరైన టైంకి భద్రైన హాస్పిటల్కి తీసుకెళ్ళాం, లేదంటే చేయిపోయింది.
ఎంత ధైర్యం ఉంటే నా కారులో తీసుకుపోతా.
ఏంటంటే ఇది, రోడ్లో ఎవరికైనా దెబ్బలు తగిలితే మనస్సాక్షి ఉన్న వాళ్ళు వాడు ఎవడైనప్పటికీ సొంత కారులో తీసుకుపోయి ఆసుపత్రిలో చేరుస్తారు. మీ వర్కర్కి మీ ఫ్యాక్టరీలో యాక్సిడెంట్ అయింది, వాడిని మీ కార్లో తీసుకుపోయినా ఇలా అంటున్నారేంటి?
You are dismissed. ఈ కంపెనీలో నీకు పని లేదు. Get out.
ఏంటండి ఒక వర్కర్ని కాపాడినందుకు?
నువ్వెవరయ్యా కాపాడడానికి? వాడు చేయిపోయి ఉంటే నేను ₹1,00,000 విసిరేసి ఉండేదాన్ని. నా 4 లక్షల రూపాయలు కారు నాశనం చేశావు. నువ్వు ఇంకేం మాట్లాడద్దు, పో బయటికి.
మన్నించండి, వీరిని పనిలో తీసేస్తే మేమెవరూ పనిచేయం.
అయ్యా, 20 ఏళ్ల బట్టి పనిచేస్తున్న మీరు 2 నెలల క్రితం పనిలో చేరిన ఈయన వెనకేసుకొస్తున్నారా?
20 ఏళ్ళు 20 రోజులు ముఖ్యం కాదు. ఒక వర్కర్ సాయం చేసినందుకు ఇంకో వర్కర్ని శిక్షిస్తే అది చూస్తూ ఏ వర్కరు ఊరుకొని ఊరుకోడమ్మా.
నాకు నా ఇంటికంటే ఫ్యాక్టరీయే ముఖ్యం. నాకు తోడబుట్టిన వాళ్ళు చుట్టపక్కలో ఎవరూ లేరు. నాకున్నది మీరొక్కరే. ఆత్మీయులైన మీరే నన్ను ఎదిరించి మాట్లాడుతున్నారా?
ఏమ్మా, ఆయన మీ కారు తీసుకుని సరదాగా షికార్లు కొట్టడానికి పోయాడా? మీరిచ్చే డబ్బు తీసుకుని ఒక చేయలేని వర్కర్ ఎంతకాలం సంతోషంగా గడపగలడమ్మా? అంతకన్నా ముష్టెత్తుకు బతకొచ్చు కదా. మా మీద అభిమానం ఉన్నట్టుగా మాట్లాడారే. మీకు కారు కంటే వర్కర్లే ముఖ్యం అనుకుంటే ఆయన పనిలో పెట్టుకోండి, లేదా వర్కర్ల కంటే కారే ముఖ్యం అనుకుంటే ఆయన పనిలో తీసేయండి.
నా కారు కంటే మీరే ముఖ్యం.